రైతులకు బ్యాంకులు రుణాలు ఇచ్చేందుకు వెనకడుగు వేస్తున్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లోని మ్యారీగోల్డ్ హోటల్లో 41వ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 2024-2025 వార్షిక రుణ ప్రణాళికపై ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆయిల్ ఫామ్ సాగు విస్తీర్ణం పెంచాలని నిర్ణయించామని తెలిపారు. ఇక ప్రతి జిల్లాలో ఆయిల్ ఫామ్ పంటలు వస్తున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. ఎవరైతే రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేయాలనుకుంటారో వారికి బ్యాంకర్లు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో వ్యవసాయం అనుబంధ రంగాలకు బ్యాంకులు రుణాలు పెంచాలన్నారు. దశాబ్దాలుగా రైతే రాజు అంటూ వస్తున్నామని, ప్రస్తుతం ఆ ప్రభావాన్ని బ్యాంకులు తగ్గిస్తున్నాయని తుమ్మల అన్నారు. అదేవిధంగా బ్యాంకు రుణాల గణాంకాలు చూస్తే భయంగా ఉందని చమత్కరించారు. బహుళజాతి ఇన్ఫ్రా కంపెనీలకు బ్యాంకులు వేల కోట్ల రుణాలు ఇస్తున్నాయని, కానీ రైతులు రుణాలు ఇచ్చేందుకు మాత్రం అవే బ్యాంకులు వెనుకాడుతున్నాయని అన్నారు. పెద్దలకు ఒక న్యాయం, పేదలకు ఒక న్యాయం ఉండకూడదని తెలిపారు. రైతులు వన్ టైం సెటిల్మెంట్ చేయమంటే బ్యాంకులు నేటికీ స్పందించడం లేదని అన్నారు. నిబంధనల ప్రకారమే బ్యాంకర్లు వ్యవహరించాలని మంత్రి తుమ్మల సూచించారు.